దేవుడు వరమిచ్చినా పూజారి కరుణించలేదన్నట్లుగా మారింది ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల ప్రభుత్వ నర్సింగ్ కళాశాలల పరిస్థితి. గ్రామీణ ప్రాంత విద్యార్థులకు వైద్య విద్యను అందించేందుకు ప్రభుత్వం మెడికల్, నర్సింగ్ కాలేజీలను మంజూరు చేసింది. నూతన వైద్య కళాశాలలో విద్యార్థులకు వైద్య విద్య అందుతుండగా నర్సింగ్ విద్య మాత్రం అందని ద్రాక్షగా మారింది. నూతన భవనాలు పూర్తి కాకపోవడంతో అద్దె భవనాల్లోనే విద్యార్థులకు తరగతులు కొనసాగిస్తున్నారు.
ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలకు గత ఏడాది ప్రభుత్వ నర్సింగ్ కళాశాలలు మంజూరయ్యాయి. రెండు జిల్లాల్లో అరవై చొప్పున నర్సింగ్, బీఎస్సీ నర్సింగ్ సీట్లతో నూట ఇరవై మంది విద్యార్థులు తొలి ఏడాది కోర్సు పూర్తి చేసుకుని ప్రస్తుతం రెండో సంవత్సరం చదువుతున్నారు. రెండు కళాశాలలకు భవనాల నిర్మాణాల కోసం సర్కారు ముప్పై ఆరు కోట్లు కేటాయించింది. నర్సింగ్ కళాశాలకు మద్దులపల్లిలో ఐదు ఎకరాల ప్రభుత్వ స్థలం కేటాయించారు. పాల్వంచలో మెడికల్, నర్సింగ్ కళాశాలల కోసం ఒకే చోట నలభై ఎకరాల స్థలం కేటాయించారు. మొదట నర్సింగ్ కళాశాల నిర్మాణం పూర్తి చేసి మెడికల్ కళాశాలకు కేటాయించారు. మెడికల్ కళాశాల నిర్మాణం మాత్రం ఇంకా కొనసాగుతూనే ఉంది. రెండు కళాశాలల నిర్మాణాలు ఏడాదిలోనే పూర్తి కావలసి ఉన్న రెండేళ్లు గడుస్తున్నా డెబ్బై శాతం పనులు కూడా పూర్తి కాలేదు. దీంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. అధికారులు వెంటనే స్పందించి త్వరగా నిర్మాణాలు పూర్తి చేయాలని విద్యార్థులు కోరుతున్నారు.
కాలేజీకి సంబంధించినటువంటి బిల్డింగ్ నిర్మాణాలు ప్రారంభమై పదకొండు నెలలు అవుతా ఉన్నా కానీ ఇప్పటి వరకు కేవలము పిల్లర్ల వరకే పరిమితం అవడం, అధికారులు అయా మినిస్టర్ గారు మీరు తక్షణమే అక్కడ సౌకర్యాల విషయంలో కానీ అద్దె భవనాల్లో కొనసాగించడం వల్ల అడ్మిషన్స్లో అక్కడికి రావడానికి కూడా విద్యార్థులందరూ కూడా చాలా ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. తక్షణమే ఈ భవన నిర్మాణాలు పూర్తి చేసి ఈ విద్యార్థులందరికీ సౌకర్యవంతమైనటువంటి విధంగా వసతులు కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
అసలు నర్సింగ్ కాలేజీకి కావాల్సిన నామ్స్ ప్రకారం నడిపించాలంటే ఖచ్చితంగా సొంత భవనం ఉండాల్సిందే. కాబట్టి సొంత భవనం లేకపోవడం వల్ల ఈరోజు విద్యార్థులకి నర్సింగ్ కావాల్సిన సౌకర్యాలు కానీ ఇవి కూడా ఎక్కడ ఉండట్లేదు. కాబట్టి తక్షణమే వెంటనే సొంత భవనం నిర్మించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
అద్దె భవనాలు తీసుకెళ్ళి ఈరోజు క్లాసులు నిర్వహిస్తున్నారు. కానీ ఇక్కడ చూసుకుంటే పనులు మట్టుకి చకచక నడవట్లేదు. అనేక కోట్ల రూపాయలు వ్యయంతో ఖర్చు చేసి మరి తీసుకొచ్చి అక్కడ కాంక్రీట్ కానీ ఉష్క కానీ సిమెంట్ కానీ తీసుకొచ్చి అక్కడ పెట్టారు. బిల్స్ లేవని చెప్పేసి కారణంతో అవి కాంక్రీట్ కానీ ఇవి మొత్తం కూడా వేస్ట్ అయ్యే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ పర్యవేక్షణ కానీ ఎక్కడ కూడా జరగట్లేదు. విద్యార్థులకు అందించాల్సిన సౌకర్యాలు ఏదైతే ఉన్నాయో ఆ సౌకర్యాల్లో కూడా మెరుగుపడే విధంగా మీరు బిల్డింగ్ను కూడా నామమాత్రంగా కాకుండా స్ట్రాంగ్గా కట్టే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం.
ప్రభుత్వ ఆదేశాల మేరకు అద్దె భవనాల్లో నర్సింగ్ విద్యార్థులకు తరగతులు నిర్వహిస్తున్నారు. ఖమ్మం నర్సింగ్ కళాశాల తరగతులు మద్దులపల్లిలో ఓ ప్రైవేట్ భవనంలో కొనసాగిస్తున్నారు. దాదాపు ఏడాదికి పైగా భవనాలకు అద్దెలు చెల్లించకపోవడంతో బకాయిలు పేరుకుపోతున్నాయి. ఖమ్మంలో ఇరవై లక్షల మేర అద్దెలు చెల్లించాల్సి ఉంది. కొత్తగూడెం రామా టాకీస్ రోడ్డులోని ప్రైవేట్ భవనంలో భద్రాద్రి నర్సింగ్ కళాశాల తరగతులు, వసతి గృహం నడుపుతున్నారు. నెలకు లక్ష ఇరవై వేల రూపాయల అద్దె చెల్లించాల్సి ఉంది. దాదాపు రెండేళ్లుగా అద్దెలు చెల్లించకపోవడంతో ముప్పై లక్షలకు పైగా బకాయిలు పేరుకుపోయాయి. దీంతో పాటు అద్దె భవనాల్లో పూర్తి స్థాయిలో వసతుల లేమితో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరోవైపు ఆగస్టు నాటికి నిర్మాణాలు పూర్తి చేసి నూతన భవనాల్లో తరగతులు నిర్వహించేలా చర్యలు తీసుకుంటామని అధికారులు చెబుతున్నారు.